పంచమ స్కందము కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై మూడు వచనములు యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండియో నానా దేశముల నుండియో ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియు వారికి దొరకకపోయెను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాల మందు యహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆత్సర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలి గునిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండియో మరణాంధకారములో నుండియో వారిని రప్పించను ఆయన కృపను బట్టియో నరులకు ఆయన చేయో ఆశ్చర్య కార్యములను బట్టియో వారు ఎహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదరుగాక ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టియున్నాడు ఇనుప గడియలను విరగగొట్టియున్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందరు భోజన పదార్థములన్నయో వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు యహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసను ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించను ఆయన కృపను బట్టియో నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియో వారు యోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచూ అగాధమునకు దిగుచూ నుండిరి శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయెను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచూ ఇటూ అటూ తూలుచుండిరి వారు ఎటూ తోచకయుండిరి శ్రమకు తాళలేక వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయను అవి నిమ్మలమైనవని వారు సంతోషించరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక జన సమాజములో వారాయనను ఘనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక దేశ నివాసుల చెడుతరమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువు గల భూమిని చవిటి పర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరుచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య ఫల సమృద్ధి పొందునట్లును ఆయన ఆకలి కొనిన వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనియలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వారి వంశమును మందవలే వృద్ధి చేసెను యథార్థవంతులు దాని చూచి సంతోషించుదురు మోసగాండ్రందరూ మౌనముగా నుందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించను యహోవా కృపాతిశయములను జనులు తలపోయిదురుగాక ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై మూడు వచనములు పూర్తి చేయబడినవి